అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ అల్లూరి. ఆ, UDDARAJU ఛానల్లో ప్రేక్షకులందరికీ కూడా ఈరోజు నేను గ్యాస్ట్రిక్ సమస్య గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఈరోజు గ్యాస్ట్రిక్ అనేది ప్రతి ఒక్కరికి కూడా చాలా మ్, సమస్యగా మారింది. అంటే మనం తినే ఆహారంలో టైం ప్రకారం తినకపోవడం వల్ల వచ్చేది గ్యాస్ట్రిక్ ఎక్కువగా ఉంటే తినే ఆహారంలో కొన్ని డైజెషన్ అవ్వలేని, అంటే కొన్ని ఆహారాలు కొన్ని టైమింగ్స్ ప్రకారంగా డైజెషన్ అవుతాయి. అంటే అందులో రెండు రకాలుగా ఉంటుంది. మనం తినే ఆహారంలో ఎక్కువగా ఫ్రూట్స్, వెజిటబుల్ తీసుకుంటే మ్యాక్సిమం తొందరగా డైజెషన్ అయ్యి అది లోపల గ్యాస్ కింద ఫామ్ అవ్వకుండా ఉంటుంది. అలా కాకుండా కొన్ని రకాల ఆహారాలు తీసుకుంటారు, దానివల్ల తొందరగా డైజెషన్ అవ్వదు. అంటే అది ఎక్కువ టైం తీసుకుంటుంది. అంటే మ్యాక్సిమం ఒక ఫైవ్ అవర్స్ నుంచి ఎయిట్ అవర్స్ లేదంటే ఒక ట్వెల్వ్ అవర్స్ అలా డైజెషన్ అయ్యే ఆహారాలు చాలా రకాల పదార్థాలని మనం తీసుకోవడం వల్ల, దానివల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బాడీలో కొన్ని రకాల ఎంజైమ్స్ అన్నది రిలీజ్ అవ్వకపోవడం వల్ల, అంటే ఎంజైమ్స్ అంటే మనం తినే ఆహారంలో ఎప్పుడైతే డైజెషన్ అవడానికి మన పెప్సిన్ అనే లిక్విడ్స్, అంటే అది కొన్ని లిక్విడ్స్ని రిలీజ్ చేస్తుంది మన డైజెషన్ అవడానికి. అలాంటి లిక్విడ్స్ సరిగ్గా రిలీజ్ అవ్వకపోయినా, అలాగే మనం తినేటప్పుడు ఎక్కువ మంది బ్లైండ్ మిస్టేక్ ఏం చేస్తారంటే మన ఆహారం కన్నా ఎక్కువగా వాటర్ అన్నది తీసుకోవడం జరుగుతుంది. ఆహారం ఎక్కువగా తీసుకునేటప్పుడు మన వాటర్ కానీ ఆహారం కన్నా ఎక్కువగా తీసుకోవడం వల్ల మన ఈ జ్యూసెస్ అన్నీ కూడా చాలా తక్కువ అయిపోవడం జరుగుతుంది. ఆ తక్కువ అయినప్పుడు డైజెషన్ ప్రాసెస్ అన్నది తగ్గిపోతుంది. ఆ డైజెషన్ తగ్గినప్పుడే మన గ్యాస్ ఫామ్ అవడం అన్నది ఎక్కువగా జరుగుతుంది. అలానే గ్యాస్ట్రిక్కి మనం నెగ్లెక్ట్ చేస్తే అది ఉమ్, కొన్ని రోజుల తర్వాత, అలాగే కొన్ని నెలల తర్వాత అది మన లోపల ఏదైతే డైజెషన్ సిస్టంలో చిన్న ప్రేగులు అలాగే పెద్ద ప్రేగు అని ఉంటుందో ఆ ప్రేగుల్లో ఉన్న గోడల్ని డ్యామేజ్ చేయడం జరుగుతుంది. దానివల్ల తెలియకుండానే అలసర్లోకి వెళ్ళడం, అలసర్ నుంచి పేగు క్యాన్సర్లోకి కూడా వెల్ వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అందుకనే ముందుగా మనం గ్యాస్ట్రిక్ ఏ చిన్నది ఉన్నా మనం దానికి ఏదో టెంపరీగా మనం బయట నుంచి ట్యాబ్లెట్ వేయడం కాదు. ఆ, చాలా మంది గ్యాస్ట్రిక్ తిన్న ఆహారాన్ని డైజెషన్ అవడానికి ట్యాబ్లెట్ వేసుకుంటే డైజెషన్ అయిపోద్ది కదా అని గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్ వేసేస్తారు, వేసుకునే ఆహారం తింటున్నారు. అలాంటి బ్లైండ్ మిస్టేక్ చేయకండి. అలా ఎవరైతే two years continuation gastric tablet వేసుకుంటూ ఆహారం తీసుకుంటున్నారో వాళ్ళందరికీ ఈ రోజు నా దగ్గరికి వచ్చే పేషెంట్లో చాలా భయంకరమైన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అది ఓవర్గా ఆ, మనం ఏదైనా ఫుడ్ తీసుకున్నా కానీ వామిటింగ్స్ రూపంలో బయటకు వచ్చేయడం కానీ, అలాగే మోషన్స్ రోజుకి ఒక పది నుంచి పదిహేను ఇరవై మోషన్లు అవ్వడం కానీ ఇలాంటి దాంట్లోకి వెళ్ళిపోతున్నారు. ఇది కండిషన్ అన్నది బాడీలో మన మేజర్గా డైజెషన్ డైజెషన్ సిస్టమ్ కరెక్ట్గా ఉంటేనే బాడీలో తిన్న ఆహారం అన్నీ కూడా మన బాడీకి కావలసిన న్యూట్రిషన్ అందాలన్నా, అలాగే లోపల ఉన్న టాక్సిన్స్ అన్ని బయటికి గెంటాలన్నా మనం తినే ఆహారం ద్వారానే బయటికి ఏదన్నా సరే ప్రాసెస్ జరగాలి. ఈ ప్రాసెస్ని మనం ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి, పూర్వంలో అయితే ఆముదం తాగి మన బాడీలో ఏదైతే స్ట్రక్ అయి ఉందో దాన్ని కంప్లీట్గా క్లియర్ చేసుకునేవారు. ఈ రోజు మనం ఆముదం తాగడానికి ఆ ఛాన్స్ లేదు కాబట్టి దాన్ని బాడీలో డిటాక్సిఫికేషన్ చేసుకునే ప్రాసెస్ని ఆల్రెడీ కొన్ని పద్ధతుల్ని బయట క్లినిక్ల్లో ప్రొవైడ్ చేస్తున్నారు. అలాంటి డిటాక్సిఫికేషన్ అన్నది నేను కూడా త్రీ మంత్స్కి ఒకసారి నా దగ్గరకు వచ్చే పేషెంట్లకి నేను అది ప్రొవైడ్ చేస్తాను. ఆ డిటాక్సిఫికేషన్ అన్నది ఓన్లీ డైజెషన్ సిస్టమే కాదు, మన లోపల ఉన్న ఆర్గాన్స్లో ఏ అయితే మేజర్గా ఈ టాక్సిన్స్ పెరిగిపోయి బాడీ ఏదైతే డ్యామేజ్ అవుతుందో దాని నుంచి బయటికి రావడానికి సెవెంటీ పర్సెంట్ మీకు మీరే ట్రీట్మెంట్ చేసుకునే విధంగా ఈ డిటాక్సిఫికేషన్ కిట్ దాన్ని నేను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అది మీకు తెలుసుకోవడానికి దానికి టెస్టులు ఉంటాయి. ఆ టెస్టులకి మీరు ఎవరైతే మన UDDARAJU world channel ద్వారా నా దగ్గరికి వస్తారో వారికి కొన్ని రకాల డిస్కౌంట్ల ద్వారా నేను ఆ టెస్టులన్నీ చేయించి, ప్లస్ దాని ద్వారానే మీకు నేను ఆ ప్రాసెస్ని కూడా ఫోర్టీన్ డేస్ నా దగ్గరికి వస్తే ఫోర్టీన్ డేస్ ప్రాసెస్ అది మీ ఇంట్లోనే మీరు ఇంటూ మీరు తినే ఆహారం ఏది కూడా డైట్ చేయక్కర్లేకుండా, పథ్యం చేయక్కర్లేకుండా ఆ ట్రీట్మెంట్ తీసుకునేలాగా నేను పద్నాలుగు రోజులు దాన్ని డిజైన్ చేయడం జరిగింది. ఫస్ట్ ఏడు రోజులు క్లీనింగ్ ప్రాసెస్ ఉంటుంది, రిమైనింగ్ సెవెన్ డేస్ ఇమ్యూనిటీని డెవలప్ చేసుకునే ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ని మీకు నేను అలవాటు చేస్తాను. అలా ఎవరైతే త్రీ మంత్స్కి ఒకసారి చేసుకుంటారో వాళ్ళు లైఫ్ లాంగ్ గ్యాస్ ట్యాబ్లెట్ లేకుండా మీరు ఎటువంటి ఆహారం తిన్నా మీకు పూర్తిగా జీర్ణం అయ్యే విధంగా, మళ్ళీ దానికి ఎటువంటి కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా లేకుండా, ఈరోజు గ్యాస్ట్రిక్ వచ్చిన ప్రతి ఒక్కరికి మోషన్ ప్రాబ్లంలో ఎక్కువగా మేజర్ ప్రాబ్లం కాన్స్టిపేషన్ ప్రాబ్లం వస్తుంది. అది లేకుండా నేను క్యూర్ చేసేలాగా నేను డిజైన్ చేయడం జరిగింది. ఈ వీడియో వాచ్ చేసిన వాళ్ళందరికీ నమస్కారం. Thank you so much.